హలో తిరుపతి అండ్ సో ఈరోజు ఏంటంటే మీకు ఒక బెస్ట్ బాగుండే కోవా రోస్ మిల్క్ అయితే మీకు చూపించేస్తాను. సో ఆ కోవా మిల్క్ రోస్ మిల్క్ ఎక్కడ ఉందో అక్కడికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో చాలా రోజుల తర్వాత నాకు కోవా రోస్ మిల్క్ అయితే తాగాలనిపించింది. సో అందుకని మా హస్బెండ్ తీసుకొని అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ మనకి మున్సిపల్ పార్క్ ఉంది కదా, సో మున్సిపల్ పార్క్కి కొంచెం పక్క స్ట్రీట్ ఉంటుంది కదా, ఆ పక్క స్ట్రీట్లోనే కొంచెం ఒక 5 మినిట్స్ అనమాట. సో వెళ్ళామంటే సో పక్కనే ఒక గ్రిల్డ్ చికెన్, నెక్స్ట్ పక్కనే దాని పక్కన కోవా లస్సీ ఉంటుందన్నమాట. సో ఇదే ఆ షాపు. సో అక్కడైతే కోవా రోస్ మిల్క్, కోవా బాదం మిల్క్, కోవా లస్సీ, సో భలే ఉంటుంది అసలు. సో ఎవరైనా తాగాలనుకుంటే the best అనమాట అక్కడ. సో మనకి ఎంత కోవా కావాలో అంత కోవా వేస్తారు. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే కోవా వేశారు, దాని తర్వాత ఈ మనకి రోస్ మిల్క్ కావాలంటే రోస్ మిల్క్, లేదా బాదం మిల్క్ కావాలంటే బాదం మిల్క్ వేస్తారు. మనకి ఎక్స్ట్రా కోవా కావాలంటే కూడా వాళ్ళు వేస్తారు. దాని తర్వాత దాని మీద బాదం ఫ్లేక్స్ ఉంటాయి కదా, సో అవి కూడా చాలా వేస్తారు. క్వాంటిటీ చాలా మంది తక్కువ వేస్తారు, వీళ్ళైతే చాలా ఎక్కువ వేశారు. సో చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. సో నా ఇదేంటంటే అక్కడికి వెళ్ళి మామూలుగా కోవా రోస్ మిల్క్ తాగుతాను. సో ఈ రోజు ఒకసారి కొత్తగా ట్రై చేద్దామని చెప్పి కోవా బాదం మిల్క్ తాగాను. సో.